హాయ్ అండి, అందరికీ నమస్తే. పుదీనా మొన్న హార్వెస్ట్ చేశాక ఇంకా బుషీగా వచ్చేసింది. ఇప్పుడు హార్వెస్ట్ చేయకపోతే కొమ్మలు ముదిరిపోతాయి. ఆ తర్వాత మనం హార్వెస్ట్ చేసినప్పుడు కొమ్మలు చిగుర్లు ఎక్కువ రావు. అందుకని కొంచెం లేతగా ఉన్నప్పుడే మళ్ళీ హార్వెస్ట్ చేసేయాలి. అయితే మా పాప పుదీనా ఎక్కువగా పచ్చడి చేస్తే తినదు. ఏం చేయాలని ఇప్పటి వరకు ఆలోచించి ఇంకా పుదీనా కారపొడి చేసేద్దామని చెప్పి హార్వెస్ట్ చేస్తాను. అలాగే దీని తర్వాత గోంగూర కూడా హార్వెస్ట్ చేయాలి. అది కూడా మొన్న కోసిన తర్వాత చాలా బాగా పెరిగిపోయింది. మా పాప ఇష్టంగా తినేది ఏమైనా ఉందంటే గోంగూర పచ్చడి ఒకటే. ఈ విషయాలు పక్కన పెడితే నేను టెర్రస్ గార్డెన్ అయితే లాస్ట్ ఇయరే ఈ టైంలోనే స్టార్ట్ చేశాను. అలాగే కూరగాయలు కూడా నేను లాస్ట్ ఇయరే కొత్తగా స్టార్ట్ చేశాను. అప్పటి వరకు ఎప్పుడు పాట్స్లో పెంచడం అలాంటిది ఎప్పుడు ట్రై చేయలేదు. కూరగాయలు బాల్కనీలోంచి పెంచినప్పుడు కూడా పూల మొక్కలతో పాటు ఆకుకూరలు పెంచాను. కానీ కూరగాయలకి ప్లేస్ సరిపోదు, ఎండ సరిపోదు అని చెప్పి ట్రై చేయలేదు. అయితే ఈ మనకి పూల మొక్కలు ఆకుకూరలతో ఉన్న అనుభవం వేరు, కూరగాయలు పెంచడంలో కావాల్సిన అనుభవం వేరు. ఈ కూరగాయలని ఆకుకూరలని ఈజీగానే పెంచవచ్చండి. ఒక కొంతవరకు ఎండ, ఓ మాదిరి ఫెర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది. కానీ కాయగూరల విషయానికి వస్తే వాటికి వచ్చే పెస్ట్లు వేరు, అలాగే వాటికి కావాల్సిన ఫెర్టిలైజర్స్ కూడా వేరు. అంటే హెవీగా ఇవ్వాలి. ఏదైనా సన్లైట్ అయినా మనకి ఫెర్టిలైజర్స్ అయినా సాయిల్ మిక్స్ అయినా ఏదైనా సరే కొంచెం ఎక్కువ మోతాదులో ఉండాల్సిందే. వాటితో పాటు మనం ముందుగా కూరగాయలు పెంచుకోవాలి అనుకున్నప్పుడే వాటికి కావాల్సినవి ఏదైనా సరే ముందుగానే నారు పోయడానికి ముందుగానే వీలైతే, లేదా నారు పోయడం స్టార్ట్ చేయగానే అప్పుడే మనకి మొక్క పెరగడానికి ఏమేం కావాలి అనేది ముందుగా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. అంటే మనం సాయిల్ మిక్స్లో కలపడానికి కావాల్సిన ఫెర్టిలైజర్సు, అలాగే ఏ సైజ్ పాట్స్లో వేయాలనుకుంటున్నామో ఆ పాట్స్, అలాగే ఫ్యూచర్లో వచ్చే తెగుళ్ళకి సిద్ధంగా వీలైతే పెస్టిసైడ్లు కూడా ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. అంటే మనం తయారు చేసేవి కాకుండా నీమ్ ఆయిల్ లాంటివి నేను చెప్తాను. ఇక మీరు విత్తనంతో పెంచాలి కూరగాయలని అనుకుంటే కనుక వీలైనంత వరకు దేశవాళీ విత్తనాలు వేసుకోవడం మంచిది. దేశవాళీ విత్తనాల వల్ల మనకు ప్రయోజనం ఏంటంటే అవి తక్కువ పోషకాలు తీసుకున్నా సరే ఎక్కువ రిజల్ట్ ఇస్తాయి. మనం ఎక్కువ ఫెర్టిలైజర్లు ఇవ్వకపోయినా సరే అవి రిజల్ట్ బాగుంటుందన్నమాట. మనం చేసేది ఆర్గానిక్ కాబట్టి వీలైనంత వరకు దేశవాళీ విత్తనాలు వేసుకోవడమే మంచిది. ఇవి కాస్త తక్కువగా కాసినా కూడా ఎక్కువ కాలం కాస్తాయి. అలాగే చీడపీడలు తక్కువ, అలాగే తక్కువ వాటర్, తక్కువ పెస్టిసైడ్స్. అంటే మనకి వీటికి తెగుళ్ళ సమస్య తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పెస్టిసైడ్ లాంటివి వాడకం కూడా మనకి తగ్గుతుంది. పెస్టులు తగ్గితే మనకి శ్రమ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. అదే హైబ్రిడ్ విత్తనాల్లో ఇదంతా రివర్స్లో జరుగుతుంది. అంటే మనకి దిగుబడి చాలా ఎక్కువగా వస్తుంది, కానీ వాటికి వచ్చే పెస్ట్లు చాలా ఎక్కువ. దానివల్ల మనం పెస్టిసైడ్స్ ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఫెర్టిలైజర్స్ కూడా చాలా ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఇచ్చినప్పుడు మాత్రమే మనం హైబ్రిడ్కి రావాల్సిన పంటను తీసుకోగలం. ఏమాత్రం తక్కువ ఫెర్టిలైజర్స్ ఇచ్చినా, తక్కువ పెస్టిసైడ్స్ వాడినా మనం దాని నుంచి రావాల్సిన దిగుబడి తీసుకోలేం. కాబట్టి మనం ఎప్పుడూ దేశవాళీ విత్తనాలను ఎంచుకోవడమే మంచిది. అలాగే హైబ్రిడ్ నుంచి మనం వచ్చిన కాయల్ని మనం విత్తనం సేకరించినా అది తర్వాత సారి రావచ్చు, రాకపోవచ్చు, పెద్దగా రిజల్ట్ ఉండదు. అదే మనం దేశవాళీ విత్తనాలు ఒకసారి వేసామంటే ఆ తర్వాత విత్తనం మనమే జాగ్రత్త పెట్టుకుని నెక్స్ట్ ఇయర్ కూడా మనమే వేసుకోవచ్చు. అది ఎంతకాలమైనా సరే అలా లైఫ్ సర్కిల్ జరుగుతూనే ఉంటుంది. విత్తనం అనేది పాడవకుండా అలా ప్రతి సంవత్సరం జాగ్రత్త పెట్టుకుంటే వస్తూనే ఉంటాయి మొక్కలు ఇప్పుడు. అలాగే నేను అనుకునేది ఏంటంటే ఈ దేశవాళీ పళ్ళు కానీ కూరగాయలు కానీ మనం తిన్నప్పుడు ఇంకా మనకి దొరికే ప్రయోజనాలు, విటమిన్స్ కానీ పోషకాలు ఏవైనా కూడా ఆ హైబ్రిడ్ వాటిలో ఉండవని నేను నమ్ముతాను. ఎందుకంటే ఈ హైబ్రిడ్లో చాలా వరకు జీన్ మాడిఫైడ్ కూడా ఉంటాయి. అంటే ల్యాబ్లో ఒక విత్తనాన్ని ఇంకొక విత్తనాన్ని వేరే కూరగాయలు కానీ ఆ సైజ్ కోసం కానీ లేదా కలర్ కోసం కానీ ఆ జీన్స్ని మాడిఫికేషన్ చేయడం వల్ల దానిలో ఉండే సహజత్వం కోల్పోతుందని, పూర్తిగా మనకి అందాల్సిన పోషకాలు అందవని నేను అనుకుంటాను. అందుకే నేను చాలా వరకు దేశవాళీ విత్తనాలనే సేకరించడానికి ప్రయత్నిస్తాను. అయితే లాస్ట్ ఇయర్ నేను వేసిన హైబ్రిడే, నాకు దేశవాళీ ఇప్పటివరకు దొరకలేదు. ప్రస్తుతానికైతే నేను వీలైనంత వరకు నాటు విత్తనాలనే తీసుకున్నాను. ఇప్పుడు నేను కోస్తున్న గోంగూర దేశవాళీ గోంగూరేనండి. బయట ఆన్లైన్లో కొన్నదే. కొన్ని రకాలు మాత్రం నాకు కావాల్సిన నాటు దొరకలేదు. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఈ సంవత్సరం కూరగాయల్లో సక్సెస్ అయితే నెక్స్ట్ ఇయర్ అన్ని నాటు విత్తనాలు సేకరించడానికి ట్రై చేస్తాను. ఆకుకూరలు సేకరించడం ఈజీయే కానీ కూరగాయలు సేకరించడం కష్టమేనండి. మా పల్లెటూరులో కూడా ఎక్కడా దొరకట్లేదు నాటు విత్తనాలు, అందరూ హైబ్రిడే వాడుతున్నారు. ఇక నారు విషయానికి వస్తే ఈ నారు వేసుకున్న ఒక 15 రోజుల నుంచి నెల రోజుల లోపే మొక్కని తిరిగి మనం కుండీలో నాటేసుకోవాలి. ఈ నారు పోసుకున్న దగ్గర నుంచి వేరు చేసి కుండీల్లో ఖచ్చితంగా నాటేసుకోవాలి. లేట్ చేయడం వల్ల చాలా నష్టాలు జరుగుతాయండి. ముఖ్యంగా లాస్ట్ ఇయర్ నా విషయంలో అలాగే జరిగింది. నాకు కుండీలు లేదు, సాయిల్ మిక్స్, ఫెర్టిలైజర్స్ ఏవి టైంకి అందకపోవడం వల్ల నారు వేసిన చాలా రోజుల వరకు ఆ చిన్న కుండీలోనే ఉండిపోవాల్సి వచ్చింది. పెరుగుదల, ఆ పూత దశ, కాపు దశ వచ్చేసాక అప్పుడు నేను సెపరేట్ చేశాను. దానివల్ల పెస్ట్ చాలా ఎక్కువైపోయింది, కంట్రోల్ చేయలేకపోయాను. ఎందుకంటే మొక్క నాటడంతోనే పూత కాపు ఒకేసారి వచ్చేయడం, ఇంకా పెస్ట్లను తట్టుకునే ఓపిక లేదు దానికి. మొత్తం ఎనర్జీ మొత్తం అది పెరగడంలోనే ఉపయోగించేసింది. ఇంకా ఈ పెస్ట్లో సరైన టైంలో వెంటనే అటాక్ చేసేసాయి. ఇంకా అటు ఇటు కూడా ఎనర్జీ సరిపోక మొక్క బాగా నలిగిపోయింది. దానికి తోడు నాకు సరైన ఫెర్టిలైజర్స్ కూడా అస్సలు అందుబాటులో లేవు. ఇలా రకరకాల కారణాలతో కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టు నా కూరగాయల హార్వెస్ట్ లాస్ట్ ఇయర్ అలా జరిగిందనమాట. అలాగే అసలు ఈ నారు వేసుకోవడానికి సరైన సమయం ఏది, మనం విత్తనాలు పెట్టుకోవడానికి అంటే ప్రతి సీజన్కి ముందుగా వచ్చే నెలల్లోనే మనం విత్తనాలు పెట్టేసుకోవాలి, కూరగాయల విత్తనాలు. అంటే ఇప్పుడు రైనీ సీజన్కి స్టార్టింగ్ జూన్, జూలై ఈ నెలల్లో మనం కూరగాయల విత్తనాలు పెట్టుకోవచ్చు. అలాగే వింటర్కి ముందుగా వచ్చే నెలలో సెప్టెంబర్, అక్టోబర్, అలాగే సమ్మర్కి జనవరి, ఫిబ్రవరి ఈ నెలల్లో మనం కూరగాయల విత్తనాలు 3 సీజన్లో కూడా పెట్టుకోవచ్చు. కూరగాయలు పెంచడంలో ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే నేను ఇవేవి తీసుకోకపోగా పూర్తిగా దానికి రివర్స్లో చేశాను. ఇందులో ఒక రకం బ్లూ కలర్ వంకాయలు మాత్రం నేను కొన్నవే. అయితే ఇంకొక రకం నేను ఏదో కావాలని ఎవరినో అడిగితే ఇచ్చారు, కానీ వాళ్ళు ఒకటే బై ఒకటి ఇచ్చారు. ఇంకొకరేమో బెండ విత్తనాలు వాళ్ళకెవరో పంపించారు గివ్ అవేలో అని చెప్పి నాకు ఇచ్చారు. నేను ఏదో రెడ్ బెండ అయ్యి ఉంటుంది కదా, ఏదో మంచిది అయ్యి ఉంటుంది అని చెప్పి పెట్టాను. అది వేస్ట్ సీడ్ అనమాట. చాలా పొరపాటు చేశాను అలా పెట్టి. ఆ విత్తనాలు సేకరించడం దగ్గర నుంచి నేను చాలా తప్పులు చేశాను. ఆ విత్తనాలని నేను నారు కోసం నాటుకోవడం కూడా నేను చాలా లేట్గా నాటాను. ఆగస్ట్ చివరిలోను సెప్టెంబర్లో అలా నాటాను నేను, టైం ప్రకారం పెట్టలేదు. వాటిని తిరిగి నాటడానికి కూడా నెల దాటేసింది. నాకు సాయిల్ సరైన టైంకి దొరకపోవడం, పాట్స్ దొరకపోవడం, అలాగే ఫెర్టిలైజర్స్ అయితే నేను పెద్దగా ఏం యూజ్ చేయలేదు. ఇలా రకరకాల కారణాలతో ఇంకా సరైన పంట రాలేదు. పైగా మొక్కకి బలం లేక పెస్టులు కూడా ఎక్కువైపోయినాయి. ఈ వీడియోలో కనబడిన కూరగాయలన్నీ లాస్ట్ వింటర్లో పండినవే. అయితే ఇందులో టమాటా మాత్రం నేను పెట్టలేదు, దానికి అదే వచ్చింది. ఇంకా గోరుచిక్కుడు మాత్రం చాలా బాగా కాసినాయి. నేను ఫెర్టిలైజర్స్ ఇచ్చుంటే ఇంకా చాలా బాగా కాసేది. మొక్క పీకేసే వరకు గోరుచిక్కుడు వస్తూనే ఉన్నాయి. ఈ గోంగూర మొక్కలో ఇప్పటి వరకు హార్వెస్ట్ చేసిన పెద్ద మొక్కకి 3 కాయలు కాసాయండి. ఆ సీడ్స్ సమ్మర్లో వచ్చాయి, కొన్ని పుచ్చిపోయినాయి. ఆ సీడ్స్నే నేను దేశవాళీ కదా అని చెప్పి మళ్ళీ ఈ పాట్లో వేశాను. ఎన్నో వేయలేదు, 6 7 వేశాను. అందులో 3 వచ్చాయి. ఇందులో ఒకటి మాత్రమే ఉంచి పీకేద్దామని చెప్పి ఇందులో పెద్దవి 2 పీకేసి కాస్త సెంటర్లో ఉన్న మొక్కని ఉంచాను. మళ్ళీ నాకు అలా పెద్ద మొక్క నుంచి హార్వెస్ట్ చేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ రెండింటిని కూడా తీసాను. మొక్క పెద్దది కదా, ఆకు ముదిరిపోతుంది, ఉడకపోవచ్చేమో అనుకుంటారేమో, చాలా బాగా ఉడుకుతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. కూరగాయలు పెంచేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.